అందరికీ నమస్కారం. మీ Human Rights Protection Cell chairman Abhishek Ahmed. అయితే ఇవాళ మంచి లీగల్ టిప్తో మీ ముందుకు వచ్చాను నేను. ఏంటంటే ఇది చాలామందికి ఉపయోగపడే మెసేజ్. నేను ఏదైనా మెసేజ్ ఇచ్చానంటే అది అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. అది మామూలు యూస్ఫుల్ కాదు, చాలా మంచి బెనిఫిట్స్తో ఉన్న యూస్ఫుల్. అయితే ఇప్పుడు మనకి న్యాయ విభాగంలో మనకి ఉచిత న్యాయ సహాయం ఎలా పొందాలి, లీగల్ ఎయిడ్. నిస్సహాయులు ఉంటారు, పేదవారు ఉంటారు, అలాగే బెగ్గర్స్ ఉంటారు, అలాగే ఉమెన్స్ ట్రాఫిక్లో కానీ లేకపోతే ఎవరైనా సరే ఎనీహౌ ఈ ఉచిత న్యాయ సహాయం మనం ఎలా పొందాలి? మనకి న్యాయస్థానం వారు మనకి రాజ్యాంగం 39లో మనకి ఒక చట్టాన్ని 1980లో మనకి రాష్ట్రపతి చేత ఆమోదం పొందింది. దీన్నే legal cell authority, free legal cell authority. ఈ లీగల్ సెల్ అథారిటీ అనేది మనకి మండల స్థాయిలో ఉంటుంది, అలాగే జిల్లా స్థాయిలో ఉంటుంది, అలాగే హైకోర్టు స్థాయిలో ఉంటుంది, అలాగే సుప్రీంకోర్టు స్థాయిలో కూడా ఈ ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తుంటారు. చాలామంది కేసెస్లో, కొన్ని కేసెస్లో సినిమాల్లో కూడా చూస్తుంటారు, ఒక న్యాయవాదిని పెట్టుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు నీకు న్యాయవాది కావాలా అని చెప్పి గౌరవనీయులైన హానరబుల్ జడ్జి గారు అడుగుతుంటారు. అది ఎవరు, అది ఒక ముద్దాయి తరఫు నుంచి న్యాయవాదిని ప్రొవైడ్ చేయటం. అలాగే మనకి మహిళలు కానీ, వృద్ధులు కానీ, పిల్లలకు సంబంధించింది కానీ, లేకపోతే ఎవరైనా సరే ఎనీహౌ ఎక్కడైనా తప్పిపోయి ఎవరికైనా న్యాయ సహాయం కావాలి, అడ్వకేట్ని పెట్టుకోలేని పరిస్థితి ఉన్నవాళ్ళు ఈ లీగల్ సెల్ అథారిటీ ద్వారా మనము న్యాయ సహాయం పొందొచ్చు. అలాగే చాలామంది కార్మికులు, కర్షకులు, అలాగే మనకి ఈ చట్టం ఏంటంటే మనకి సెక్షన్ 12 ప్రకారం కూడా ఎవరు కూడా నిస్సహాయులు కాదు, అందరూ కూడా న్యాయాన్ని పొందే అర్హులు. కాబట్టి మనకి ఏదైతే న్యాయవాదిని పెట్టుకోలేని పరిస్థితి ఉంటుందో మనం లీగల్ సెల్ అథారిటీ ద్వారా మనం న్యాయ సహాయం పొందొచ్చు. అలాగే మతి స్థిమితం లేనివారు, బెగ్గర్సు, కొంతమంది ఖైదీలు ఉంటారు, ఖైదీలకు కూడా న్యాయవాదిని పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి కూడా న్యాయ సహాయం అందించడానికి న్యాయ ప్రభువులు మనకి ఒక ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది మనకి అందించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ లీగల్ ఎయిడ్ కూడా మనకి ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడం కాదు. మనకి వార్షిక ఆదాయం ₹1,00,000 లోపు ఉన్నవారు, పేదవారు, నిస్సహాయులు, కోర్టులో కేసు వేసుకోలేని పరిస్థితి ఉన్న వారందరికీ కూడా ఈ న్యాయస్థానం మనం ఈ లీగల్ సెల్ అథారిటీ ద్వారా, అలాగే డిస్టిక్ లీగల్ సర్వీస్ ద్వారా, హైకోర్టు లీగల్ సర్వీస్ ద్వారా, సుప్రీంకోర్టు లీగల్ service ద్వారా మనం కాగితం రూపంలో కానీ, అలాగే మన అడ్వకేట్స్ ద్వారా కానీ మనం కేసును ఫైల్ చేసి న్యాయం పొందవచ్చు. జై హింద్, వందే మాతరం.